తనకు న్యాయం చేయాలంటూ ఓ వ్యక్తి karimnagarలో హల్చల్ చేశాడు. తన ఇంటి రోడ్డుకు అడ్డంగా ఉన్న నిర్మాణాలను తొలగించాలంటూ వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన వ్యక్తం చేశాడు. దాదాపు ఐదు గంటల పాటు హంగామా సృష్టించి అధికారులను ముప్పుతిప్పలు పెట్టాడు. ఓవైపు ప్రజా ప్రతినిధులు, పోలీసులు, అధికారులు ఎంత చెప్పినా వినకపోవడంతో చివరికి మున్సిపల్ కమిషనర్ రంగంలోకి దిగడంతో సమస్య పరిష్కారమైంది. karimnagarలోని సీతారాంపూర్కు చెందిన వెంకటేశ్వరరావు ఇదే ప్రాంతంలో ఇంటిని నిర్మించుకున్నాడు. తన ఇంటి రోడ్డుకు అడ్డంగా దీకొండ సందీప్ వర్మ అనే వ్యక్తి నిర్మాణాలు చేపట్టడంతో చేసేది ఏమీ లేక వాటర్ ట్యాంక్ ఎక్కి నానా హంగామా చేశాడు. తనకు న్యాయం చేసేంత వరకు దిగేది లేదంటూ తేల్చి చెప్పాడు. పోలీసులు, మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవ్వరు చెప్పినా వినకపోవడంతో అధికారులు చివరకు మున్సిపల్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ దృష్టికి తీసుకువెళ్లారు. స్పందించిన వెంటనే ఆయన బాధితుడితో ఫోన్లో మాట్లాడి రోడ్డుకు అడ్డంగా ఉన్న నిర్మాణాలను తొలగిస్తామంటూ హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించాడు. దీకొండ సందీప్ వర్మ అనే వ్యక్తి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకుని రోడ్డును ఆక్రమిస్తున్నాడని బాధితుడు వెంకటేశ్వరరావు అన్నాడు. రెండు వేల ఇరవై మూడులో రోడ్డు కబ్జా చేసేందుకు ప్రయత్నం చేయగా అధికారులు కూలగొట్టారని గుర్తు చేశాడు. అధికారులకు సెలవు ఉన్న రోజుల్లో మాత్రమే నిర్మాణాలు చేపడుతున్నారని ఆరోపించాడు. ఫేక్ లేఅవుట్ ను సృష్టించి ఇబ్బందులకు గురిచేస్తున్నాడని తెలిపారు. టీచర్స్ కాలనీ డాక్యుమెంట్లపై విచారణ జరిపించాలని కోరారు. కష్టపడి ఇళ్లు కట్టుకున్నామని, తమ కుటుంబానికి న్యాయం చేయాలని బాధితురాలు సాగి వర్ష కోరారు. అప్పటి అధికారులు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఆధారంగా పర్మిషన్ ఇచ్చారని, విచారణ చేపట్టి తగిన చర్యలు తీసుకుంటామని మున్సిపల్ అధికారులు తెలిపారు.
ఇక్కడ మా ఇంటి ముంగట దీకొండ సందీప్ వర్మ అనే అతను రోడ్డును అక్రమంగా కబ్జేషన్ చేసి రిజిస్ట్రేషన్ కాగితాలు ఉన్నాయి, అవి ఇవి ఉన్నాయి, రిజిస్ట్రేషన్ పేపర్స్ ఉన్నాయి, అవి ఇవి ఉన్నాయని చెప్పి ఇంతకుముందు రెండు వేల ఇరవై మూడులోనే ఒకసారి రేకుల షెడ్ వేసి రోడ్డు కబ్జా చేస్తే అప్పుడు కమిషనర్ గారికి కంప్లైంట్ చేస్తే తీసేశారు. వాళ్ళే వచ్చి కూలగొట్టారు, మున్సిపల్ అధికారులు వచ్చి కూలగొట్టారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఒక ట్వంటీ డేస్ బ్యాక్ వచ్చి ఏమన్నా అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం మన హైదరాబాద్ హైడ్రా ఎట్లా ఎట్లా చేస్తుందో ఈ దీకొండ సర్ సందీప్ వర్మ అట్లా చేస్తాడు అన్నట్టు. అధికారులకు ఎప్పుడైతే హాలిడేస్ ఉంటాయో అప్పుడు పని కట్టుకొని చూసుకొని అధికారులకు కంప్లైంట్ చేయకుండా ఏం చేయకుండా కంప్లైంట్ చేశాను నేను ఆల్రెడీ మున్సిపల్ అధికారులకు కంప్లైంట్ చేశాను. టౌన్ ప్లానింగ్ రాజ్ కుమార్ సార్కు ఫోన్ చేశాను. వాళ్ళు వచ్చి ఏమన్నారంటే పర్మిషన్ ఉన్నది కదా, పర్మిషన్ ఉన్నది కదా అన్నారు. పర్మిషన్ ఎట్లా ఇస్తారు రోడ్డుకు?
అది క్లియర్ కట్గా రోడ్డు, ఎవరు చిన్న పిల్లగాన్ని అడిగినా కూడా రోడ్డు అని చెప్తారు. అది.
గత టూ ఇయర్స్ నుండి రోడ్డును కబ్జా చేస్తూ ఇది మాది ల్యాండ్ ల్యాండ్ అని మాది అని వస్తున్నారు. పోయినసారి కూడా two years back, one year back అప్పుడు కూడా వచ్చి మాది రోడ్డు అని ఇట్లా కబ్జా చేస్తే అధికారులకు, మున్సిపల్ అధికారులకు వాళ్ళకి వీళ్ళకు కాంప్లిమెంట్ ఇచ్చినాక వచ్చి కూలగొట్టిర్రు సార్. మళ్ళీ ఇప్పుడు వచ్చి మాదే ల్యాండ్ అని మళ్ళీ వస్తున్నారు సార్.
మీరు అండర్ వెరిఫికేషన్లో ఉంది, ఫైల్ కూడా తీసుకున్నాం మేము. అది తీసుకొని దానికి ఏం యాక్షన్ తీసుకున్నా తీసుకుంటాం అది కంపల్సరీ. లేదంటే ఆల్రెడీ మనం పర్మిషన్ ఇచ్చున్నాం కాబట్టి ఇమీడియట్ యాక్షన్ తీసుకోవడం లేదండి. ఎందుకంటే ఎందుకంటే షోకాజ్ నోటీస్ ఇంకా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అది ఎట్లా ఇచ్చిందంటే నేను చెప్పలేను. As per registration document base చేసుకొని వాళ్ళు ఇచ్చింటారు పర్మిషన్. అయినా కానీ దానికి నోటీస్, షోకాజ్ నోటీస్ ఇవ్వాలి. పర్మిషన్ ఇచ్చినాం కాబట్టి షోకాజ్ నోటీస్ ఇచ్చి యాక్షన్ తీసుకోవాలండి. మాట్లాడుతున్నారు, డీసీపీ గారు మాట్లాడుతున్నారు. చేస్తాం, యాక్షన్ తీసుకుంటామండి. యాక్చువల్గా నిన్ననే రావాల్సింది, యాక్చువల్గా ఇది నిన్న మీటింగ్ల వల్ల రాలేకపోయాం.